మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి తుఫాను ప్రభావానికి నిన్న సాయంత్రం ఓ వ్యక్తి గలంతయ్యాడు తన బోటును కాపాడుకునే ప్రయత్నంలో గల్లంతైనట్లుగా చెబుతున్నారు నిన్న సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకుంది కాకినాడలోని దుమ్మలపేటకు చెందిన దారపల్లి సాయి తను నిన్న సాయంత్రం తన బోటును కాపాడుకునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయినట్లుగా తెలుస్తుంది నిన్నటి నుంచి కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలింపు చర్యలు చేపడుతున్నాయి మంత్రి నమస్తే అండి అసలు ఏం జరిగింది ఏ ప్రాంతంలో లాంటి ఏ సమయంలో ఈ ఘటన జరిగింది నిన్నటి నుంచి కూడా రెస్క్యూ నాలుగు గంటల ప్రాంతంలో సాయి అనే వ్యక్తి తన బోట్ ని భద్రపరచుకోవడానికి లంగర్ వేసుకునే ప్రక్రియలో అతను కాలు జారి పడిపోవడం జరిగింది తర్వాత పర్సన్ రెస్క్యూ చేయడం జరిగిన ప్రయత్నంలో కొద్దిగా నిన్న గాలి అది వేగంగా ఉండటం జరిగింది వాటర్ లెవెల్స్ కూడా వాటర్ ఫ్లో కూడా ఎక్కువ ఉండడం జరిగింది ఈ రోజు ప్రొద్దు నుంచి కూడా మన ఎన్డిఆర్ఎఫ్ అనేవి లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీతో కలిపి మొత్తం సర్చ్ చేయడం మొదలు చేయడం జరిగింది ఈ ప్రతిలో ప్రొద్దుటి నుంచి కూడా మనం ఈ సెర్చింగ్ అనేది చేస్తా ఉన్నాం ప్రస్తుతానికి వచ్చి అయితే మాత్రం ఇంకా ఏమీ పర్సన్ ఐడెంటిఫై కాలేదు ఇలాగే ఎంత తొందరగా వీలు కుదిరితే అంత తొందరగా ఆ పర్సన్ ఫైండ్ అవుట్ చేయాలని చెప్పి మనం పూర్తిగా ప్రయత్నం చేయడం జరుగుతుంది అలాగే ఈ ప్రాసెస్ లో రెవెన్యూ వారు కానీ పోలీస్ శాఖ వారు కానీ వాళ్ళు కూడా ప్రత్యక్షంగా ఈ ప్లేస్ లో ఉండి కుటుంబానికి చెందిన వ్యక్తి తనకు ఒక అవగాహన ఎంత పోటు మీద ఉంది ఏ టైమ్ లో వాళ్ళు వెళ్ళొచ్చు ఎందుకంటే వాళ్ళు వెళ్ళేది కూడా ఫిషింగ్ కేరు వారం పది రోజుల బోట్లలోనే ఉంటూ ఉంటారు వాళ్ళకి ఒక అంచనా ఉంటుంది కానీ ఈ ప్రమాదానికి కారణం ఏదైతే వ్యక్తి నిన్న ప్రమాద సాధ్యం పడిపోవడం జరిగిందో ఆ వ్యక్తి కూడా చాలా స్విమ్మింగ్ కొట్టడం అనేది చాలా చాలా బాగా వచ్చిన వ్యక్తి కాకపోతే ఏంటంటే ఈ తుఫాన్ సందర్భంలో కూడా చాలా హెచ్చరికలు చేయడం జరిగింది సముద్రంలో అది ఎవరు వెళ్ళకూడదని ఆపై కూడా ఏంటంటే తన బోట్ ను కాపాడుకోసం అని చెప్పి లంగర వేసుకోవడానికి అని చెప్పి వెళ్ళాడు బిడ్డ అయినా బోట్ని కాపాడుతూ ప్రక్రియలోనూ అబ్బాయి పడిపోవడం జరిగింది తద్వారా తర్వాత అబ్బాయిని రిస్పీట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది సార్ అసలు ఎన్ని బృందాలు ఎన్ని ఎన్ డేఆర్ అక్కడికి చేరుకున్నాయి గాలి ఎన్ని బృందాలు డాక్టర్స్ అసలు బాడీ రికర్వర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారా ఎందుకంటే సముద్రం పూట మీద ఉండడం ఒకేటైతే అలలు కూడా ఒకైతే ఎక్కడ పడుతూ సో రికవర్ చేయడానికి టైం పడుతుంది అంటారా ఇది యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఎన్డిఆర్ఎఫ్ పి అంటే ముప్పై మందితో కలిసిన ఒక బృందం అనేది ఇది ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడ ఏంటంటే చాలా విపత్కర పరిస్థితులు ఉన్నా ఎందుకంటే ఈ వాతావరణం గురించి కానీ ఈ సముద్ర పాలన వల్ల కానీ చాలా విపత్కర పరిస్థితులు ఉన్నా కూడా వాటిని అన్ని అన్నిటిని అధిగమించి ఎంత తొందరగా వీలు కుదిరితే అంత తొందరగా ఆ పర్సన్ ని మనం ఫైండ్ అవుట్ చేయాలని చెప్పి మేము చాలా కృషి చేయడం జరుగుతుంది సార్ గతంలో కూడా ఇలాంటి సిచువేషన్స్ మీరు చాలానే చూసి ఉంటారు అంటే విపత్కర పరిస్థితుల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చి ఎంత మందిని సేవ్ చేశాయి అనేది అందరికీ తెలిసి విషయం మీరు కూడా ఇలా ఎన్నో సిచువేషన్స్ చూసి ఉంటారు సో బాడీ రికవర్ చేయడానికి చాలా సమయాలు చాలా రోజులు పట్టిన రోజులు కూడా ఉన్నాయి సో ఇక్కడ కూడా సిచువేషన్ ఆ విధంగానే ఉంటుందంటారు ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కసారి ఒకవేళ పర్సన్ గానీ ఇక్కడే స్ట్రక్ అయిపోతే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోని కూడా మనం ఏదోలా ఫైండ్ అవుట్ చేస్తాం ప్రొద్దుట ఏంటంటే ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఏంటంటే బురద అది ఎక్కువ ఉండడం జరుగుతుంది ఆ బురద అది అందులో ఇరుకుపోయి ఉంటే ఆ అబ్బాయి పర్సన్ పైకి వస్తాడని చెప్పి బోట్ యొక్క ఒక ఓబిఎం అది ఫుల్ స్పీడ్ పెట్టి మనం బోట్ అది తిప్పడం జరిగింది ఒకవేళ మట్టిలో అది ఇరుకుపోయి ఉంటే పైకి వస్తారని చెప్పి తద్వారా ఇప్పుడు ఏంటంటే వలలు అది ఒకసారి పైకి వస్తే వలలు అది ఇరుక్కున్న అవకాశం ఉందని చెప్పి మొత్తం వలలేసి లాగడం కూడా జరిగింది వలలో కూడా ఆ పర్సన్ అది రాలేదు ఇప్పుడు నెక్స్ట్ కూడా మనం ఒక డీప్ డైవింగ్ స్పెషల్లీ ట్రైన్ పర్సన్స్ ఉన్నారు మన దగ్గర వాళ్ళని కూడా ఒకసారి దింపి ఎక్కడైతే కరెక్ట్గా స్పాట్ లో పడ్డాడో ఆ పర్సన్ అక్కడ ఒకసారి దింపి ఒకసారి వెత్తరించడం జరుగుతుంది నెక్స్ట్ ప్రక్రియలో మాక్సిమం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం ఆ పర్సన్ ఫైండ్ అవుట్ చేస్తాం కాకపోతే ఏంటంటే ఇంకా ఇక ఆ పర్సన్ అనేది ఇక్కడ ఉండకుండా ఇంకా ముందుకు అది సముద్రంలోకి వెళ్ళిపోతే మాత్రం పట్టుకోవడం కొద్దిగా కష్టతం అవుతుంది ఒకవేళ ఇక్కడే ఉంటే మాత్రం మనం

ఈ అతను జరిగింది సో కదండి నిన్న సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో ఎవరైతే దారపల్లి సాయి ఉన్నాడో తన బోటును కాపాడుకునే ప్రయత్నంలో ప్రాణాలు కోల్పోయాడు గతంలో చాలా మందిని కాపాడిన గజయతగాడైనప్పటికీ నిన్న ఏదైతే సముద్రం పోటీ మీద ఉండడం అలలు ఎగిసి పడడంతో తన ప్రాణాలు రక్షించుకోలేకపోయాడు తనతో ఉన్న ఆరుగురు సురక్షితంగా బయటపడగా తన మాత్రం సముద్రంలో గల్లంతయ్యాడంటూ కూడా తన తన తరపు బంధువులు కూడా చెబుతున్నారు నిన్నటి నుంచి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలిపు చర్యలు ముమ్మరం చేశాయి అయితే ఇక్కడ ఈ సరౌండింగ్స్ లోనే బాడీ చిక్కులు ఉంటే గనక ఈ రోజు ఆ బాడీ రికవర్ చేసే అవకాశం ఉంటుంది కానీ లోతుకి ఉంటే గనక లోపలికి ఉంటే కనుక కాస్త సమయం పడుతుందంటూ కూడా ఎన్డీఆర్ఎఫ్ ప్రజలు చెబుతున్నాయి నిన్న సాయంత్రం నుంచి కూడా ఈ రెస్క్యూ అనేది కొనసాగుతుంది ప్రస్తుతం కాకినాడ దగ్గర ఈ రేవు దగ్గర అయితే కనుక విపత్కర పరిస్థితులే ఉన్నాయని చెప్పుకోవాలి సమయం పట్ సమయం పడుతుంది కాస్త వెయిట్ చేయాలంటూ కూడా అధికారులు చెబుతున్నారు ఎవరు కూడా ఈ ఏదైతే ఫిషర్మెన్ కమ్యూనిటీస్ ఉంటాయో వీళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఎవ్వరూ కూడా సముద్రంలోకి వెళ్లవద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు కెమెరా పర్సన్ శ్రీధర్ తో అనుశ్రీ కాకినాడ